వెయిట్ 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 ఒక నిమిషం.
రెడీ. వడ్లకు సంబంధించి ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఆ వైట్ రైస్ వచ్చేది ఏ ప్రాసెస్ ద్వారా అనేది ఇప్పుడు దాకా అయితే తెలుసుకున్నాము. దానికి సంబంధించి అసలు మిల్లింగ్ అంటే ఏంటి, ఈ మిల్లింగ్ ప్రాసెస్ ఏంటి అనేది అర్షద్ విహార్ గారి మాటలో తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఇప్పుడు ధాన్యాన్ని రైస్ మిల్ తీసుకొచ్చినప్పుడు మనం వడ్లు వచ్చినన్ని వీటిలో పోసేస్తాం మనం. వీటిలో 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 పోస్తాం.
ఓకే, హోల్లో. ఓకే
వీటిలో పోసిన తర్వాత ఇవి ఇక్కడి నుంచి వెళ్ళి మిషన్ ఉంది కదా, ఆన్ చేస్తాం.
ఓకే,
దాంట్లో వచ్చేస్తాయి. దాంట్లో రాళ్ళు తీసుకురండి, ముందుకు రమ్మ, ముందుకు రమ్మ. దీంట్లోకి వస్తాయి,
ఇటువైపుకా?
ఇటువైపుకి వస్తాయి.
ఓకే,
ఇది ఏంటంటే ఈ చెత్త చెదారం ఉంటాయి కదా, రాళ్ళు రప్పలు ఏమైనా మట్టి మశానం ఏమైనా ఉంటాయి కదా, ఇవన్నీ దీంట్లో ఆగిపోతాయి.
అవును. ఓకే,
ఇవన్నీ ఇదేంటంటే ఈ వడ్లన్నీ దీని మీద పడి కేవలం ప్యాడీ మాత్రం పోతుంది.
ఓకే,
చెత్త చెదారం ఇప్పుడు ఏమైనా ఉంటాయి కాగితాలు కానీ రాళ్ళు కానీ రప్పలు కానీ ఇవన్నీ దాపేస్తుంది, అవి దాపేస్తుంది.
అవును అవును, ఇక్కడ ఆపారు.
ఇది పైకి వెళ్ళి ఇది మిషన్, ఇవన్నీ మిషన్స్ లో భాగాలు ఇదంతా ఆడించడానికి జరుగుతూ ఉంటది. అప్పుడు మనం మనం ఇందాక అనుకున్నాం కదా, ఫస్ట్ లేయర్ హస్క్ అనేది పోతుంది.
అవును అవును,
ఇది హస్క్ పాంగొట్టడానికి ఇది ఇది ఫస్ట్ లే అది ఫస్ట్ లేయర్ పోతుంది మిషన్ అది.
ఫస్ట్ హస్కుని రిమూవ్ చేసే మిషన్ ఇది.
అంటే సింగిల్ బ్రౌన్ రైస్ కి రండి రండి ఇటు రండి చూపిస్తారు.
ఓకే ఓకే, పై లేయర్ పోయి
ఇది గంగాధర్ గారు ఆడిస్తా ఉంటారు. ఇది బ్రౌన్ రైస్. దీంట్లో వచ్చి మనకి వచ్చేది బ్రౌన్ రైస్, ఇక్కడ వస్తుంది బ్రౌన్ రైస్.
ఆహా,
ఈ లోపలంతా అది మిల్లింగ్ అయ్యి మిల్లింగ్ ఇక్కడ ఇక్కడ నుంచి వస్తుంది మనకి.
లోపలికి ఇటు నుంచి వస్తుంది.
ఇక్కడ నుంచి వచ్చేది ఏంటంటే బ్రౌన్ రైస్.
ఓకే,
పూర్వం రోజుల్లో రైస్ మిల్లు లేవు, దంచుకొని తినేవాళ్ళు అని చెప్పుకున్నాం కదా మనం.
అవును అవును.
ఇదే ఇదే బ్రౌన్ రైస్.
ఓకే,
నెక్స్ట్ ఇదంతా మిషన్స్ ప్రాసెస్. ఇది అక్కడి నుంచి బ్రౌన్ రైస్ టూ లేయర్స్ పోతాయి. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళినాక హస్క్ బ్రౌన్ రెండు పోతాయి. మనకు వచ్చేది ఒంటి పొట్టు బియ్యం, Single polished rice దీంట్లో నుంచి రావడం జరుగుతుంది.
ఓకే, ఒంటి పట్టు బియ్యం. okay
ఇది జల్లెళ్ళు, అది అది చూస్తున్నా చూస్తున్నారు కదా, అది కూడా జల్లెడు.
ఓకే,
చాలా మంది ఈ యూస్ చేసి మనం జల్లెళ్ళు ఏమైనా ఉంటే నూకలు నూకలు కాకుండా నూకలు అనేవి ఏడుకు వచ్చేస్తాయి.
నూకలు,
ఈ నూకలు వచ్చి ఓన్లీ రైస్ మాత్రం వస్తుంది.
రైస్ వర్క్. ఆహా,
ఇప్పుడు సింగిల్ పాలిష్ వచ్చింది కదా, మళ్ళీ మనం పాలిష్ వీటిని మిషన్ లోపల ఉంటుంది, వీటిని పెట్టుకొని మనం వైట్ రైస్ చేసుకో ఉంటాం.
ఓకే ఓకే,
దీంట్లో త్రీ లేయర్స్ పద్ది, హస్క్ బ్రాను జర్ము, త్రీ లేయర్స్ పోయి మన భారతదేశంలో ఎక్కువ తినేది వైట్ రైస్ కాబట్టి వైట్ రైస్ వస్తుంది.
చర్మం, వైట్ రైస్.
ఇప్పుడు వైట్ రైస్ ఇది వైట్ రైస్, ఈ విధంగా వైట్ రైస్ వస్తుంది మనకి.
ఇది ఫైనల్ స్టేజ్, అంటే ఎక్కువగా అందరూ వినియోగించేది.
ఇది ఫైనల్ స్టేజ్. ఇది ఇది సింగిల్ పాలిష్
ఓకే, అంటే పాలిష్ పట్టి పాలిష్ పట్టించారు అంటారు కదా, ఫైనల్ స్టేజ్ ఇదే.
ఫైనల్ స్టేజ్ ఇదే వైట్ రైస్.
ఓకే
ఇట్లాగా మనకి మూడు రకాల రైసెస్ మనకి రావడం జరుగుతుంది. Rice mill process ఇది Three stages.
okay, three stages. And నాకు ఇంకో డౌట్ ఉంది, యాక్చువల్గా ఇప్పుడు మట్టి పెళ్ళలు అనేవి ఎక్కువ వస్తాయి, దానికి సంబంధించిన మిషన్.
చెప్పండి. ఎస్ ఉంది అది. మనం అంతా రైస్ మిల్ సింగిల్ పాలిష్ కావాలి కానీ వైట్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ ఎవరు కావాలంటే వాళ్ళు ఏ ఆర్డర్ చేస్తారు కదా, ఈ ఆర్డర్ మనం తీసుకొని fifty kgs fifty kgs hundred kgs అయితే hundred kgs, twenty five one twenty five అయితే వన్ ట్వంటీ ఫైవ్ వాటిని డైరెక్ట్ తీసుకొచ్చి దీంట్లో పోసేస్తాం.
ఓకే ఓకే ఓకే,
దీంట్లో ఎందుకు పోస్తామంటే మనము మట్టి ద్రావణం ప్రతి నెల నెలకి పది ముప్పై రోజులు కదా, ప్రతి పది రోజులకు ఒకసారి మనం స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం మట్టి ద్రావణం.
అవును. ఓకే.
మనకు తెలియకుండానే మట్టి పెల్లలు, పెలుసులు, సన్నని ధారణ ఇట్లా వాటి మీద పడతాం ప్రభావం ఉంటుంది.
అవును. అవును.
అందువల్ల దీన్ని వేసి ఏమైనా రాళ్ళు రప్పలు ఏమైనా ఉంటే అవన్నీ పోయి తొలగిపోయి అవన్నీ ఇటు కింద వెళ్ళిపోతాయి.
ఆహా.
అవన్నీ తొలగిపోయి ఇక్కడ మనం ఫైనల్, ఇది Last final stage, ఈ బ్యాగ్లో పట్టేస్తాం.
Okay. Final stage. ఓకే.
బ్యాగ్లో పట్టేసి వాటిని కాటాలోకి వెళ్ళి ఇక్కడ కాటాలు పెట్టి, ఇదిగో ఇదే మన రైస్ కవర్స్, వీటిల్లో కాటాలు పెట్టేసి twenty five kgs twenty five kgs కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఒక వన్ వన్కి టూ టైమ్స్ చూసుకొని ఆ తర్వాత మిషన్ వీటితో కుట్టేస్తాం.
ఓకే. ఇక్కడ final. ఓకే.
ఒకటి కాదు రెండు కాదు మూడు కుట్లు వేస్తారు గంగాధరు స్ట్రాంగ్గా, ఎందుకంటే చాలా ఎన్నో వేల కిలోమీటర్ల దూరం పోతుంటాయి.
ఫైనల్ స్ట్రాంగ్గా. ఓకే.
అందువల్ల ఒకటి కాదు రెండు కాదు మూడు కుట్లు వేపిస్తాం.
ఓకే.
మూడు కుట్లు, ఇది దారం థ్రెడ్, ఈ విధంగా ప్యాకింగ్ చేసి వినియోగదారుల గమ్యస్థానాలకు పంపించినప్పుడే అంతిమ విజయం. అప్పుడే మాకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ జరుగుతుంది.
ఆహా. ఓకే. ఓకే.
అంత అంటే వరి పండించడం ఫిఫ్టీ పర్సెంటే, అసలు కదా అక్కడి నుంచే మొదలయ్యేది.
అవును.
ఏది ఎండబెట్టడం, ఆరబెట్టడం, వాటిని స్టోరేజ్ చేయడం, రైస్ మిల్కి తీసుకురావడం, రైస్ మిల్లింగ్ చేయడం, ప్యాకింగ్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, అసలు కదా అక్కడి నుంచే వరి పండించిన తర్వాత నుంచే జరుగుతూ ఉంటుంది.
అవును.
సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రారంభించాము. విజయవంతంగా మూడు సంవత్సరాలు పూర్తయిపోయి ఈ విధంగా మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి రైస్ వినియోగదారులు, కుటుంబ సభ్యులు, బంధువులు వాళ్ళకి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతామని ఈ సందర్భంగా.
అంతే. దాంట్లో గల.
ఆపి.